నేను కువైట్కి వచ్చే ముందు రోజు పొద్దున్న రేవంత్ అన్న ఫోన్ చేసినాడు. కిందున్న రారా, నీకు కోడూరులో ఉన్న బెస్ట్ టిఫిన్ షాప్ దగ్గరికి అయితే తీసుకెళ్తానన్నాడు. రాత్రి అంతా వర్షం పడి కోడూరు మొత్తం క్లైమేట్ చల్లగా ఉంది. ఈ టైంలో వేడి వేడి గుడ్డు దోశ, వేడి వేడి ఇడ్లీ తిన్నామంటే ఒక రేంజ్ లో ఉంటదన్నమాట ఫీలింగ్. ఇక అదే ఆశతో అన్న తినిపిస్తాడు కదా అని చెప్పి అన్నతో పాటే వెళ్తున్నా. చూడండి అబ్బా, కోడూరు క్లైమేట్ ఏ విధంగా ఉందో, మబ్బులన్నీ కమ్ముకో ఉన్నాయి. హైవేలో ఒక చెట్టు కింద ఉన్న టిఫిన్ షాప్ దగ్గరికి అయితే అన్న తీసుకొచ్చాడు. ఏందినా ఇక్కడ స్పెషల్ అని అడిగితే ఇక్కడ చికెన్ కర్రీ ఉంటదంట పొద్దు పొద్దున్నే. మన ఇండియన్ కల్చర్ యాజ్ యూజువల్ గా ప్లేట్ లో అరిటాకు వేసుకుని దోశ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. ఇక అన్న అయితే డబుల్ ఎగ్ దోశ చెప్పినాడు. ఇంకా స్టార్ట్ చేసిన తినడము. గుడ్డు దోశ తర్వాత ఒక దోశ అయితే చెప్పాడు అబ్బా. ఈ దోశ పేరు నాకు ఐడియా లేదు కానీ ఇది భలే ఉంది దోశ. ఇది మన రైల్వే కోడూరులో ఎక్కడ దొరకదు ఈ విధంగా దోశ, ఈ షాప్ లో దొరికినట్టు. ఆ దోశలోకి మాకైతే ఆ మా చికెన్ కర్రీ ఇచ్చింది, మూడు ముక్కలు వేసి ఉన్నది. బయట వెదర్ చల్లగా ఉంది, ఇక్కడేమో వేడి వేడి దోశ ఒక రేంజ్ లో ఉండదబ్బా. మొత్తానికి మా టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా కువైట్కి వెళ్ళినామంటే ఇంకా కుబూసులు, ఆ సమూన్లు అవి తప్ప వేరే ఏం ఉండవు. అందుకని ఇక్కడ హ్యాపీగా తిన్నాం.